అయోధ్యలో ఉదయం నుంచి సాయంత్రం వరకు బాలరాముణ్ణి దర్శనం చేసుకునే అవకాశం ఉన్న భక్తులకు ఇకపై చంద్రుని చల్లని వెన్నెల్లోనూ స్వామివారిని దర్శించుకునే అవకాశం కలగనుంది. అయోధ్యలో నూతన రామాలయం ప్రారంభమై బాలరాముణ్ణి ప్రాణప్రతిష్ఠ అనంతరం స్వామివారి దర్శన వ్యవధిని పొడిగించనున్నట్లు రామాలయ ట్రస్ట్ తెలిపింది. అలాగే మంగళ, శయన హారతులను కూడా ప్రారంభించనున్నారు. రానున్న కాలంలో అయోధ్యలోని నూతన రామాలయ దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య మరింత పెరగనున్న దృష్ట్యా పూజల ప్రక్రియను విస్తృతం చేసేందుకు ట్రస్ట్ సన్నాహాలు చేస్తోంది. ప్రస్తుతం ఆలయంలో శ్రీరాముని దర్శనం ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఏడు వరకు ఉంటోంది. రాత్రివేళ ఈ సమయాన్ని మరింత పొడిగించాలని ట్రస్ట్ యోచిస్తోంది. దీంతో భక్తులు చల్లని వెన్నెల్లోనూ బాలరాముణ్ణి దర్శించుకోగలుగుతారు. సాధారణ రోజుల్లో రోజుకి ఇరవై వేల మంది భక్తులు శ్రీరాముణ్ణి దర్శించుకుంటారు. ఏకాదశితో పాటు పండగ రోజుల్లో ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య మరింత పెరగనుంది. ప్రాణప్రతిష్ఠ అనంతరం రోజుకి లక్షన్నర మంది భక్తులు దర్శనానికి వస్తారనే అంచనాలున్నాయి.